ఈరోజు అపరాజిత అమ్మవారి గురించి మనం తెలుసుకుందాం. అమ్మవారు వైశాఖ మాసం శుద్ధ అష్టమి రోజున దుష్ట శిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం అమ్మవారు అపరాజితాదేవిగా ఆవిర్భవించినది అమ్మవారు. ఈ అపరాజితాదేవిని స్మరించిన, ధ్యానం చేసిన, దర్శించిన అత్యంత పుణ్యంతో పాటు శత్రు సంహారానికి ఆశీస్సులు, అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రం చెప్తోంది. అమ్మవారు ఎప్పుడు పుట్టింది? వైశాఖ శుద్ధ అష్టమి రోజున. ఆ అమ్మవారి పేరు అపరాజిత అన్నారు. అమ్మవారిని దర్శించిన, మరి ధ్యానం చేసిన, స్మరించినా కూడా అత్యంత పుణ్యంతో పాటు మనకు ఉన్నటువంటి శత్రు సంహారానికి ఆశీస్సులు, అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రం చెప్తోంది. ఈ అపరాజితాదేవి ఎక్కడుంది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడలో శ్రీ కనకదుర్గమ్మ దేవాలయంలో వెలుపల చిన్న విగ్రహం రూపంలో దర్శనమిస్తుంది అని చెప్తున్నారు. ఎక్కడ? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడలో కనకదుర్గమ్మ, శ్రీ కనకదుర్గమ్మ దేవాలయంలో వెలుపల చిన్న విగ్రహం రూపంలో దర్శనమిస్తుంది ఈ అపరాజిత తల్లి. కనుక ఈ ఫోటో కూడా పెట్టారు. దాంట్లో నీలం రంగుతో వలయాకారంలో చుట్టారు. ఆ ఉన్న దేవతామూర్తిని ఇక్కడ దర్శించటానికి, తెలుసుకోవటానికి మనకి ఇక్కడ ఫోటో కూడా పెట్టారు. దీన్ని ఈ ఫోటోలో ఉన్న అపరాజితాదేవిని దర్శించుకున్న తర్వాత అక్కడికి వెళ్ళి దుర్గ గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించాలి అనేటువంటి సంకల్పం కలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు దాకా మనం చూసామేమో కానీ ఫలానా అని తెలియదు. ఏదైనా మనకి తెలుసుకొని చూసే ఫలితం వేరు, తెలియకుండా చూసే ఫలితం వేరు అంటారు. ప్రతి విషయానికి కూడా తెలుసుకుని మసలుకుంటే దానికి అనేక మంచి ఫలితాలు ఉంటాయి. ఒక పదార్థాన్ని తయారు చేయడానికైనా తెలుసుకుని చేస్తే సులువుగా ఉంటుంది, రుచిగా ఉంటుంది, బాగుంటుంది. అలాగే యాత్రకెళ్ళినా ఆ యాత్రలో విశేషాలని తెలుసుకుని వెళ్ళి ఆ యాత్ర చక్కగా యాత్రలో మనకి వాళ్ళు చూపించకపోయినా, వాళ్ళకి తెలియకపోయినా తెలియజేసి, మరి వాళ్ళకు కూడా తెలియజేసి చూపించి చూసి తరించవచ్చు. అందుకని విషయాలను తెలుసుకుంటే మన అందరికీ కూడా ఇంకా ఎక్కువ ఫలితాలు వస్తాయి. కనుక అపరాజితా మాతకు నమస్కారం చేసుకుంటూ మమ్మల్ని అనుగ్రహించి చక్కని మార్గంలో నడిపించు తల్లి అని వేడుకుంటూ శుభం పలుకుదాం.